నువ్వు ఎవరినైనా చాలా సులువుగా బాధ పెట్టొచ్చు. ఎంత సులువుగా అంటే సముద్రంలోకి రాయి విసిరినంత. కానీ నీకు తెలుసా ఆ రాయి సముద్రంలో ఎంత లోతుకు వెళ్తుందో? అలాగే నువ్వు అన్న ఆ మాట లేకపోతే ఆ బాధ వాళ్ళకి వాళ్ళ మనసులోకి ఎంత లోతుగా వెళుతుందో ఆలోచించు. నిజంగా మీరు కర్మని కానీ అర్థం చేసుకుంటే మీ జీవితంలో జరిగే ప్రతి దానికి మీరే కారణం అని అర్థమవుతుంది. మనం అనుకుంటాం, నాకు అలా జరిగింది, నాకు ఇలా జరిగింది, ఏం చేస్తాం విధి అని. కానీ నిజానికి అదంతా మనకి మనం చేసుకున్న కర్మ. మనం ఏం చేస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. అందుకే మీ చుట్టూ ఎప్పుడూ కూడా మంచి మాటలు, మంచి ఆలోచనలు, మంచి పనులు ఉండేలా చూసుకోండి. జనాలు మిమ్మల్ని ఎలా చూస్తున్నారు అనేది మీ కర్మ మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఎదుటివారిని గౌరవిస్తే వారు మిమ్మల్ని గౌరవిస్తారు. అలా కాకుండా మీరు వారిని తక్కువగా చూస్తే వారు మిమ్మల్ని గౌరవించరు. కాబట్టి వీలైనంత వరకు అందరితో గౌరవంగా ఉంటూ మర్యాదగా నడుచుకోండి. మనం ఈ లోకంలో ఎక్కడికైనా పారిపోవచ్చు, కానీ మనం చేసిన తప్పుల వలన వచ్చే కర్మ నుంచి మాత్రం పారిపోలేము. ఎలా అంటే మనం చేసే చెడు మనతోనే ఉంటుంది, అలాగే మనం చేసే మంచి మనకు తిరిగి వస్తుంది. కర్మ ఎప్పుడూ మన చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. అలాగే ఎవరైనా మిమ్మల్ని బాధ పెడితే వారిని క్షమించండి. వాళ్ళని వాళ్ళ కర్మ ఖచ్చితంగా శిక్షిస్తుంది. కర్మ అనేది ఒక బంతి లాంటిది. ఒకసారి దానిని నువ్వు విసిరితే అది మళ్ళీ నీ దగ్గరికి తిరిగి వస్తుంది. నువ్వు ఎలా విసిరితే అలా. మంచిగా విసిరితే మంచి, చెడుగా విసిరితే చెడు. ఎలా అన్నది నీ ఇష్టం.